నల్గొండ పట్టణంలోని శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర సహిత రామకోటి స్థూప దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. మూడు రోజుల ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు బుధవారం అమ్మవారికి పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు.
నల్గొండ పట్టణం బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర స్వామి సహిత రామకోటి స్థూప దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు బుధవారం నాటితో ముగిశాయి. చివరి రోజు అమ్మవారి మూల విరాట్కు పంచామృత అభిషేకాలు, ఉత్సవ విగ్రహానికి సామూహిక పంచామృత అభిషేకాలు, కనకాభిషేకం, ముత్యాలతో పుష్పాలతో అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం విశేషంగా కుంకుమార్చన నిర్వహించి శాస్త్రోక్తంగా ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. ఈ క్రమంలో అమ్మవారికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలతో నైవేద్యం సమర్పించారు. బుధవారం రాత్రి నల్గొండ పురవీధులలో అమ్మవారి రథయాత్ర వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ చైర్మన్ ఓరుగంటి పరమేశ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి కనగాల హరికృష్ణ, ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, కోశాధికారి Kukkadapu Srinivas, programme convener madam Vishwaprasad, వ్యవస్థాపక చైర్మన్ రేపాల భద్రాద్రి రాములు, పారపల్లి శ్రీనివాస్, బండారు వెంకటేశ్వర్లు, గుడిపాటి సత్యనారాయణ, సోమవరపు రాజేశ్వరరావు, రేపాల రామ్మూర్తి, పోలా భిక్షపతి, చెన్నూరు వెంకటేశ్వర్లు, మిట్టపల్లి రాజేందర్, వందనపు వేణు, కిషన్, మిట్టపల్లి వాస్తవ్, గుబ్బ సత్యనారాయణ, వనం నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఓం ఆర్యవైశ్యప్రీతాయ నమః. ఓం భక్తరక్షణప్రదాయ నమః. జ్ఞాన సంపన్నాయ నమః. ఓం లీలారాజ విగ్రహాయ నమః. ఓం నిగమవేద్యాయ నమః. ఓం ధర్మ సంస్థాపిన్యే నమః. ఓం జ్ఞానలయాయ నమః.
ఓం శివాయ నమః. ఓం నిత్యవైభవాయ నమః. ఓం రాజ.
జై వాసవి, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి జయంతి వేడుకల సందర్భంగా మూడు రోజుల నుండి చాలా ఘనంగా పూజలన్నీ నిర్వహిస్తున్నాము. ఫస్ట్ రోజు నూట ఎనిమిది చీరల అలంకరణతోటి అష్టోత్తరాలతోటి పూజ జరిగింది. రెండో రోజు కలుషాలతోటి పూజ జరిగింది, అష్టోత్తరాలతో జరిగింది. ఇప్పుడు మూడో రోజు కుంకుమార్చన, అభిషేకాలు, పూ కుంకుమాభిషేకం, పూలాభిషేకము, కనకాభిషేకము, ముత్యాల అభిషేకము అన్నీ నిర్వహించుకుంటున్నాము. నూట ఎనిమిది నైవేద్యాలతోటి అమ్మవారికి నైవేద్యాలు ప్రసాదం చే ప్రసాదించడం చేశాము. ఇప్పటికి ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ అమ్మవారి జయంతి వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అమ్మవారి అలంకరణ ఇవన్నీ కొనసాగిస్తూ ఈ రోజు మాత్రము ఆ జయంతి ఉత్సవాలలో కుంకుమార్చన నూట ఎనిమిది మందితోని కుంకుమార్చన, అమ్మవారికి పుష్పాభిషేకం, కనకాభిషేకము, ఇంకా ముత్యాల అభిషేకము, ఊరేగింపు అన్నీ నిర్వహిస్తున్నారు.
ముత్యాల
మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేస్తున్నారు. మేము అందరం ఇరవై ఏడు మందిమి అమ్మవారి మాల ఈసారి ప్రప్రథమంగా మాల వేసుకున్నాము. పెనుగొండకి వెళ్ళొచ్చాము, చాలా బాగా జరిగింది. జై వాస.
వాసవి మాత జయంతి పురస్కరించుకొని బీట్ మార్కెట్ రామకోటి స్థూప దేవాలయంలో మూడు రోజుల నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అభిషేకము, అలంక అర్చన, అలంకరణ, కుంకుమ పూజలు, నూట ఎనిమిది ప్రసాదాలతోటి నివేదన మరియు చాలామంది మహిళలు వచ్చి కుంకుమ పూజ చేసుకుంటున్నారు. ఇవి అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ బీట్ మార్కెట్ స్థూప దేవాలయంలో వాసవి జయంతి. ఇది ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్ గారు, కరుణ గారు చాలా నిర్వ చాలా బాగా నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన నల్గొండ పట్టణంలోని శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో గత మూడు రోజుల నుంచి వాసమాత వాసవి మాత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మూడవ రోజు వాసవి మాత జయంతి సందర్భంగా ఉదయము ఉత్సవ విగ్రహానికి మరియు మూల విరాటికి అభిషేకాలు, అనంతరము నూట ఎనిమిది రకాల ప్రసాదాలతో నైవేద్యము మరియు చాలా మంది మహిళలతోటి కుంకుమార్చన చేయుచున్నాము. అదేవిధంగా సాయంత్రము ఐదున్నర గంటలకి నల్గొండ పట్టణ పురవీధుల నిండా వాసవి మాత రథయాత్ర భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని నేను కోరుకుంటున్నాను.